నమస్తే, నేను మీ సతీష్. పిరికి పందా. ఈ రోజున Andhra Pradesh లో మాజీ ముఖ్యమంత్రి పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డిని గురించి అక్కడ రాజకీయ వర్గాల్లో కానీ ప్రజల్లో కానీ జరుగుతున్నటువంటి చర్చ ఇది. పిరికి పందా అని చెప్పి ఎందుకు చర్చించుకుంటా ఉన్నారు అని చూస్తే, వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అంటే 2019 ఎన్నికలకి ముందు మనం ఒకసారి చూస్తే ఆయన నిత్యం ప్రజల్లో ఉన్నారు. ఆ రోజున పాదయాత్ర చేసేటువంటి సమయంలో కూడా పెద్దగా సెక్యూరిటీ ఏం లేదు. ఆయనకు రోప్ పార్టీ ఉండేది. ప్రభుత్వం సాధారణంగా ప్రతిపక్ష నేతకు కల్పించేటువంటి సెక్యూరిటీని ప్రభుత్వము కల్పించింది. వాళ్లతోటి ఉన్నటువంటి సెక్యూరిటీతోటి జగన్మోహన్ రెడ్డి తన పాదయాత్రను కొనసాగించాడు. ఆ రోజున చూస్తే అందరికీ సెల్ఫీలు ఇచ్చారు, అందరికీ ముద్దులు పెట్టారు, అందరికీ బుగ్గలు నిమిరాడు, అందరికీ ఆశీర్వాదాలు ఇచ్చుకుంటూ పాదయాత్ర చేసినంత కాలం కూడా ఆయన ప్రజల్లోనే ఉన్నారు. కానీ 2019 ఎన్నికల్లో ఆయన విజయం సాధించాక ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన చేపట్టినటువంటి చర్యలు, ఈ 5 ఏళ్ల పాటు ఆయన చేసినటువంటి చర్యలన్నీ కూడా ఈ రోజున 2024లో ఆయన అధికారం కోల్పోయాక, Andhra Pradesh లో అధికార మార్పిడి జరిగాక జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి కార్యక్రమాలు, అవినీతి అక్రమాలు ఒక్కొక్కటిగా కూడా బయటకు వస్తూ ఉన్నాయి. అందులో ప్రధానమైనటువంటిది గడిచిన 2-3 రోజులుగా జరుగుతున్నటువంటి చర్చ, విస్తృతంగా జరుగుతూ ఉంది చర్చ ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి సెక్యూరిటీ. ఆ సెక్యూరిటీ కూడా ఎలాంటి సెక్యూరిటీ అంటే 986 మంది సెక్యూరిటీని ఆయన అయితే కనుక ఏర్పాటు చేసుకున్నారు ఆ బృందాన్ని. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్లో ఉంటే తాడేపల్లి ప్యాలెస్లో, పులివెందులకు వెళ్తే పులివెందులకి, లేదంటే ఆయన బెంగళూరు వెళ్తే బెంగళూరుకి, ఈ రకంగా ఎక్కడికి వెళ్ళినా కూడా 986 మంది స్పెషల్లీ ట్రైన్డ్ సెక్యూరిటీ సిబ్బందిని కూడా ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. స్పెషల్లీ ట్రైన్డ్ అంటే వాళ్ళకి ఇచ్చినటువంటి ట్రైనింగ్ కూడా ఎలాంటిది అంటే, ఆ ట్రైనింగ్ వాళ్ళకి ఏ విధంగా ఇచ్చారు అంటే గాల్లో అయినా కూడా వాళ్ళు యుద్ధం చేయగలరు, నేల మీద అయినా యుద్ధం చేయగలరు, నీళ్లల్లో అయినా కూడా యుద్ధం చేయగలరు. ఆ రకంగా స్పెషల్గా వాళ్ళకి ట్రైనింగ్ ఇప్పించి వాళ్ళ కోసం అని చెప్పి ఇతర దేశాల నుంచి అంటే ఇజ్రాయిల్ లాంటి దేశాల నుంచి ప్రత్యేకమైనటువంటి ఆర్మ్స్ అంటే వెపన్స్ ఏవైతే ఉంటాయో ఆ వెపన్స్ కూడా తెప్పించి ఆ వాళ్ళకి ఇచ్చి వాళ్ళందరినీ తనకి సెక్యూరిటీగా పెట్టుకున్నారు. వీటన్నిటికీ డబ్బు ఎక్కడిది అంటే మళ్ళీ ప్రజలు పన్నుల రూపంలో కట్టినటువంటి ప్రజాధనాన్ని ఏదైతే గనక ప్రభుత్వ ఖజానా నుంచి వాళ్ళందరికీ కూడా జీతభత్యాలు ఇచ్చుకుంటూ వాళ్ళని 5 ఏళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి ఆ సెక్యూరిటీనే పెట్టుకుని ఉన్నాడు. ఇప్పటికీ అధికారం కోల్పోయినా కూడా ఇప్పటికీ అదే సెక్యూరిటీ ఆయనకు కొనసాగుతూ ఉంది. అయితే వాస్తవానికి మరి ముఖ్యమంత్రిగా ఆయన కుర్చీ దిగిపోయాడు, ఆయన పదవి పోయింది, పదవి ఊడబీకేశారు ప్రజలు. ఇప్పుడు ఆయన మాజీ ముఖ్యమంత్రి, మరి పంపించేయాలి కదా ప్రభుత్వానికి, కానీ పంపలేదు. ఇప్పటికీ అదే సెక్యూరిటీ ఆయన కొనసాగుతుంది. అయితే దీనిపైన ప్రభుత్వం మరి వెనక్కి తీసుకుంటుందా, ఎప్పుడు తీసుకుంటుంది అనేటువంటిది మాత్రం రాబోయేటువంటి రోజుల్లో వేచి చూడాలి. కానీ అయితే ఈ సెక్యూరిటీ పైన పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. కారణం ఏమిటి అంటే ఈ స్థాయిలో అసలు ఇంత సెక్యూరిటీ, ఇంత భద్రతా వలయం అనేటువంటిది ఏర్పరచుకోవాల్సినటువంటి అవసరం ఏమిటి? ఎందుకంటే దేశ ప్రధాని ఉన్నారు, ఆయనకి ఉగ్రవాదుల నుంచి తీవ్రవాదుల నుంచి ముప్పు పొంచి ఉంటుంది, ఆయనకు ప్రాణహాని ఉంటుంది. కాబట్టి ఆయనకి ప్రత్యేకమైనటువంటి Z+ కేటగిరీతో పాటుగా ఆయనకి ప్రత్యేకమైనటువంటి స్పెషల్ ప్రొటెక్షన్ గార్డ్స్ని కూడా ఇచ్చి స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ ఉంటుంది. ఆయనకి భద్రతా వలయం అనేటువంటిది కొంచెం ఎక్కువ ఉంటుంది. అలాగే కేంద్ర మంత్రులు, ముఖ్యంగా చూస్తే రక్షణ శాఖ మంత్రి, హోంశాఖ మంత్రి, వీళ్ళు ఎవరైతే ఉంటారో వీళ్ళకి కూడా ప్రధానంగా చూస్తే ఉగ్రవాదుల నుంచి తీవ్రవాదుల నుంచి వాళ్ళకి కూడా ప్రాణహాని ఉంటుంది కాబట్టి వాళ్ళకి కూడా ప్రత్యేకమైనటువంటి సెక్యూరిటీని ఇస్తారు. కానీ జగన్మోహన్ రెడ్డికి ఎవరితోటి ముప్పు పొంచి ఉంది, ఎవరి నుంచి హాని ఉంది? ఆయనేమి కూడా ఏ రోజు ఏది నక్సలైట్ల మీద కానీ లేదంటే ఉగ్రవాదుల మీదో తీవ్రవాదుల మీదో ఆయన ఎలాంటి విధానపరమైనటువంటి నిర్ణయాలు తీసుకుని వాళ్ళని కట్టడి చేయడానికి ఆయనేమి కృషి చేసింది లేదు కదా. రెండుసార్లు గతంలో ఎమ్మెల్యే అయ్యాడు, ఇది మూడోసారి ఎమ్మెల్యే. అంతకు మునుపు చూస్తే ఒక్కసారి ఎంపీ అయ్యాడు, అందులో ఒక్కసారి ముఖ్యమంత్రిగా చేశాడు. ఆ ముఖ్యమంత్రి చేసినంత కాలం కూడా ఆయన పరిపాలన అంతా కూడా అరాచకంగానే కొనసాగింది కదా. మరి దుర్మార్గాలు దౌర్జన్యాలు చేసింది ఆయన కదా. మరి ఆయన చేసి ఇప్పుడు ఆయనకి ఎవరి నుంచో ముప్పు పొంచి ఉంది అన్నట్లుగా ఎందుకు అంత భయపడతా ఉన్నారు? అంతగానం అలాంటి ఒక స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ని, అంటే SSG అని చెప్పి స్పెషల్ సెక్యూరిటీ గార్డ్స్ అంటూ ఒక కొత్త సిస్టమ్నే తీసుకొచ్చి ఆయన ప్రత్యేకమైనటువంటి ట్రైనింగ్ ఇప్పించి మరి 986 మంది ఒక ప్రత్యేకమైనటువంటి భద్రతా వలయాన్ని ఎందుకు ఏర్పరచుకున్నారు, ఆయనకి ఎవరితోటి ముప్పు పొంచి ఉందని ఆయన భయపడుతున్నాడు అనేటువంటిదే ఈ రోజున ప్రధానమైనటువంటి చర్చగా కూడా జరుగుతూ ఉంది. కారణం ఏమిటి అంటే ప్రధానమంత్రికో లేదంటే కేంద్ర మంత్రులకో కూడా లేనటువంటి అంత సెక్యూరిటీ ఈయనకు దేనికి, ఎవరిని చూసి భయపడుతున్నారు? ఈ రోజున అధికారంలోకి వచ్చినటువంటి కూటమిని చూసా? ఎందుకంటే గడిచిన 5 ఏళ్ళు అటు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు గారిని కానీ, లేదా లోకేష్ గారిని కానీ, లేదా పవన్ కళ్యాణ్ గారిని, జనసేనాని పవన్ కళ్యాణ్ గారిని కానీ ఏ విధంగా అయితే వేధించాడో, మరి ఇప్పుడు వాళ్ళు అధికారంలోకి వచ్చారు కాబట్టి ఇప్పుడు వాళ్ళని చూసి ఇంకా భయపడుతున్నాడా? అసలు గడిచిన 5 ఏళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి అంత రక్షణ వలయాన్ని, అంత భద్రతా వలయాన్ని ఏర్పాటు చేసుకోవాల్సిన, అంటే అంత సెక్యూరిటీ 986 మందిని సెక్యూరిటీగా పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఏముంది అనేటువంటి ప్రశ్నలు కూడా ఉత్పన్నమవుతా ఉన్నాయి. అదే సమయంలో ఒకవేళ కూటమిని చూసి భయపడుతున్నారు అని అంటే కూటమిని చూసి భయపడాల్సిన అవసరం ఏముంది? అటు చంద్రబాబు గారు కానీ, లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ ఏ రోజు కూడా వాళ్ళు చట్టాల్ని అతిక్రమించినటువంటి వాళ్ళు కాదు. చంద్రబాబు నాయుడు గారు అయితే స్పష్టంగా చెప్పారు, కక్షా రాజకీయాలు ఎక్కడా ఉండవు అని. లోకేష్ గారు కూడా చట్టపరంగా ముందుకు వెళ్తాము, చట్టపరంగా చర్యలు తీసుకుంటాము అన్నారు. దానికోసమే ఆయన ఒక రెడ్ బుక్ అనేటువంటిది కూడా ఆయన మెయింటైన్ చేస్తూ ఉన్నారు. ఇక పవన్ కళ్యాణ్ గారు అయితే ససేమిరా ఆ విధమైనటువంటి పోకళ్లకు ఆయన పోయేటువంటి అవకాశమే లేదు. ఎందుకంటే ఆయన మాట్లాడడం కొంత ఆవేశపూరితంగా ఉండొచ్చేమో కానీ ఖచ్చితంగా చట్ట వ్యతిరేకంగా వ్యవహరించేటువంటి వాళ్ళైతే వీళ్ళు కాదు. మరి జగన్మోహన్ రెడ్డి ఎందుకు వీళ్ళని చూసి ఇంత భయపడతా ఉన్నాడు? ఈ రోజున స్పెషల్ సెక్యూరిటీ గార్డ్స్ అంటూ ఒక కొత్త వ్యవస్థని తీసుకొచ్చి వాళ్ళందరూ 986 మంది స్పెషల్లీ ట్రైన్డ్, వాళ్ళకి ఏదైతే ఇజ్రాయెల్ లాంటి దేశాల నుంచి కూడా ఆయుధాలు తెప్పించి ఇప్పించారు. అంటే వాళ్ళకి ఖచ్చితంగా ఒక్కొక్కళ్ళకి కనీసంలో కనీసం వేసుకున్నా కూడా 1,00,000 రూపాయల జీతం అయితే ఉంటుంది అని అనుకోవచ్చు కదా. ఈ లెక్కన చూస్తే 986 మందికి నెలకి వచ్చేటప్పటికి 9,86,00,000 రూపాయలు ఈ రోజున వాళ్ళకి జీతభత్యాలు అవుతున్నాయి. 14 మందిని కలిపితే మొత్తం 1000 మంది అనుకుందాం. 1000 మందికి 1,00,000 రూపాయలు లెక్క వేసుకున్నా కూడా 10 కోట్ల రూపాయలు ఈ రోజున వాళ్ళకి జీతభత్యాలు ఇవ్వాలి. ఈ లెక్కన 5 ఏళ్లకి కలిపి చూస్తే ఎన్ని వేల కోట్ల రూపాయలు వాళ్ళకి జీతభత్యాలు ఇవ్వాల్సి వచ్చింది. మరి ఇలాంటి భద్రతని జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఏర్పరచుకున్నారు? ఏమిటి ఆయన్ని వెంటాడుతున్నటువంటి భయం అని చూస్తే ఇక్కడ ప్రధానంగా రాజకీయ పరిశీలకుల నుంచి, రాజకీయ పండితులు ఎవరైతే ఉన్నారో Andhra Pradesh లో వాళ్ళ నుంచి అయితే గనక ఒక అభిప్రాయం వ్యక్తమవుతా ఉంది. అదేమిటి అంటే వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి భయపడుతుంది కూటమిని చూసి కాదు. ఈ రోజున ఆయన ఎదుర్కొంటున్నటువంటి కేసులు ఏవైతే ఉన్నాయో ఆ కేసుల్లో కూడా ప్రధానమైనటువంటి కేసు ఏమిటి అంటే 2019 ఎన్నికల్లో ఆయనకి ఎంతగానో సానుభూతి తెచ్చిపెట్టినటువంటి ఒక కేసు ఏదైతే హత్య కేసు, అది కూడా ఎవరిది? ఆయన స్వయాన ఆయన చిన్నాన్నది వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు ఏదైతే ఉందో ఆ కేసు విషయంలోనే జగన్మోహన్ రెడ్డి ఈ రోజున వణికిపోతా ఉన్నాడు. అందుకే ఈ రోజున ఆ స్థాయి భద్రతని కొనసాగిస్తూ ఉన్నాడు. ప్రభుత్వం మారిన తర్వాత కూడా ప్రైవేట్ సిబ్బందిని, ప్రైవేట్ సెక్యూరిటీని కూడా పెట్టుకున్నాడు. అదే సమయంలో ఆయన ఇంటికి కూడా ఎలాంటి వలయాన్ని ఏర్పరచుకున్నాడు అనేటువంటిది కూడా ఒక్కసారి చూద్దాం. ఇది చూస్తూ ఉన్నాం కదా, ఇది ఆయన పెట్టుకున్నటువంటి ప్రైవేట్ సెక్యూరిటీ. ప్రైవేట్ సెక్యూరిటీని కూడా ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రిగా పదవి దిగిపోయిన తర్వాత, ఆ పదవి కోల్పోయిన తర్వాత ఏదైతే సాధారణమైనటువంటి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి నేపథ్యంలో ఈ రకంగా సెక్యూరిటీ, ప్రైవేట్ సెక్యూరిటీని ఏర్పాటు చేసుకోవడమే కాకుండా ఇక్కడ చూస్తూ ఉన్నాం కదా, ఇది మొత్తం తాడేపల్లిలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఇల్లు. ఆయన ఇంటి దగ్గర దాదాపు 30 అడుగుల ఎత్తు వరకు కూడా ఇనుప రాడ్లతోటి ఒక ప్రత్యేకమైనటువంటి కంచె, అంటే ఒక ఫెన్సింగ్ లాంటిది ఐరన్ రాడ్స్ తోటి చాలా పటిష్టంగా కూడా ఏర్పరచుకున్నటువంటి పరిస్థితి. ఇది మనం క్లియర్గా చూస్తూ ఉన్నాం కదా. ఈ స్థాయిలో 30 అడుగుల వరకు కూడా ఇంత మరి ఎందుకు ఇంత మరీ భయపడుతూ ఇలాంటి భద్రతని ఏర్పాటు చేసుకోవాల్సినటువంటి అవసరం ఏముంది? ఆయనకి ఏమి ఉగ్రవాదుల నుంచి, తీవ్రవాదుల నుంచి కూడా ఎలాంటి హాని లేదు కదా, ఎలాంటి ముప్పు లేదు కదా.
అయినా కూడా ఇక్కడ చూడండి, చూస్తే మీకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఈ స్థాయిలో ఆయన ఇంత భద్రతా వలయాన్ని ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడు, ఎందుకంత భయపడిపోతా ఉన్నాడు అంటే, ఏదైతే వివేకానంద రెడ్డి గారి హత్య కేసు ఉందో ఆ హత్య కేసులో 2019కి ముందు జగన్మోహన్ రెడ్డి కొన్ని అభూత కల్పనలు, కొన్ని కట్టుకథలను అయితే గనక అల్లాడు. ఆ రోజున చూస్తే నారాసుర రక్త చరిత్ర అంటూ ఆ హత్యకి నారా చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ కారణం, అలాగే ఆ పార్టీలో ఉన్న నాయకులు కారణం అంటూ పెద్ద ఎత్తున ఆరోపణలు చేశారు. మరి అధికారంలోకి వచ్చేందుకు ఆయన ఆ రోజున సిబిఐ విచారణ కూడా కావాలి అంటూ న్యాయస్థానాలను ఆశ్రయించారు. కానీ అధికారంలోకి వచ్చాక మరి ఆ కేసుకు సంబంధించి ఎక్కడైనా కూడా విచారణని ఆయన సహకరించినటువంటి పరిస్థితులు ఉన్నాయా? ఎక్కడా లేవు. గడిచిన 5 ఏళ్లగా కూడా ఆ హత్య కేసుకు సంబంధించి ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు విచారణ, సిబిఐ విచారణ చేస్తున్నటువంటి క్రమంలో వాస్తవాలన్నీ కూడా బయటకు వస్తూ ఉన్నాయి. ఈ రోజున ఈ హత్య కేసులో అందరి వేళ్ళు, ముఖ్యంగా సిబిఐ ఎవరి వేళ్ళు చూపిస్తూ ఉంది, ఎవరి వైపు చూపిస్తూ ఉంది వాళ్ళ వేళ్ళు అని చూస్తే జగన్మోహన్ రెడ్డి గారి పక్కన ఉన్నటువంటి వ్యక్తి అవినాష్ రెడ్డి. ఏదైతే వైఎస్ అవినాష్ రెడ్డికి కడప ఎంపీ టికెట్ ఇవ్వాలి అనేటువంటి ప్రతిపాదన 2019లో ఎన్నికల సమయంలో రావటం, ఆ అంశానికి వివేకానంద రెడ్డి గారు అడ్డుపడుతున్నారు అనేటువంటి కారణం చేతే ఈ హత్య జరిగింది అనేటువంటిది సిబిఐ కూడా నిర్ధారించింది. ఈ క్రమంలోనే ఏదైతే గనక వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో పాత్రధారులు ఎవరు అని అంటే వైఎస్ అవినాష్ రెడ్డి, అలాగే వైఎస్ భాస్కర్ రెడ్డి, ఇంకా ఎవరైతే ఇప్పటి వరకు అరెస్టులు అయి ఉన్నారో వీళ్ళంతా కూడా అందులో పాత్రధారులు. ఆ హత్య జరిగింది కూడా ఈ యొక్క కారణంతో అనేటువంటిది సిబిఐ విచారణలో కూడా వాళ్ళు నిర్ధారించినటువంటి పరిస్థితి. అందుకే కదా ఇక్కడ ఏదైతే గనక సిబిఐ అధికారులు వచ్చినా కూడా ఏ ఒక్కరోజు అవినాష్ రెడ్డి అక్కడ విచారణకు సహకరించినటువంటి పరిస్థితులు లేవు. అదే సమయంలో చూసుకున్నట్టయితే పూర్తిగా జగన్మోహన్ రెడ్డి కూడా ఎప్పుడైతే ఈ కేసు వివేకానంద రెడ్డి హత్య కేసు అటు కోర్టులో కానీ ఇటు సిబిఐ విచారణ కానీ ఒక అడుగు ముందుకు పడుతూనే ఈయన వెంటనే ఢిల్లీకి వెళ్తాడు. ఢిల్లీకి వెళ్ళి ఢిల్లీ నుంచి మళ్ళీ రాగానే ఈ విచారణ అనేటువంటిది ఎందుకు ఆగుతోందో తెలియకుండా ఇప్పటికీ కూడా గడిచిన 6 ఏళ్లుగా ఈ కేసు జీడిపాకం సాగినట్లుగా సాగుతోంది తప్పితే హత్య వెనకాతలు ఉన్నటువంటి కుట్ర కోణం ఏమిటి అనేటువంటిది పూర్తి స్థాయిలో బయటకు వచ్చినటువంటి పరిస్థితి లేదు. అదే సమయంలో చూస్తే వివేకానంద రెడ్డి గారి కుమార్తె ఏదైతే సునీతారెడ్డి గారు కూడా ఈ కేసు విషయంలో ఆవిడ పోరాడుతున్నటువంటి తీరు, అలాగే ఏదైతే కర్నూలుకి సిబిఐ అధికారులు వచ్చినప్పుడు అవినాష్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ కార్యకర్తలు ఎవరైతే ఆ పార్టీలో ఉన్నటువంటి గూండాలు వీళ్ళంతా హంగామా ఏదైతే సృష్టించారో ఆ సృష్టించినటువంటి హంగామా కానీ అక్కడ జరిగినటువంటి హైడ్రామా కానీ, అంటే సిబిఐ అధికారులకే పూర్తి స్థాయిలో సహకారం అందించినటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ చూసిన తర్వాత కడప జిల్లాలో ముఖ్యంగా పులివెందుల్లో కూడా ఎవరైతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అభిమానులు, వైఎస్ వివేకానంద రెడ్డి గారి అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా ముఖ్యంగా 2019కి ముందు జగన్మోహన్ రెడ్డి చెప్పినటువంటి కట్టుకథలు అన్నీ కూడా నమ్మారు. కానీ ఈరోజు జరుగుతున్నటువంటి పరిణామాలు, ఇప్పటి వరకు జరిగినటువంటి పరిణామాలు చూశాక ఖచ్చితంగా ఈ కేసులో అవినాష్ రెడ్డి అండ్ కోనే పాత్రధారులు అనేటువంటిది వాళ్ళకు కూడా స్పష్టమైంది. ఇవే ఈ రోజున జగన్మోహన్ రెడ్డిని కూడా భయపడతా ఉన్నాయి. కారణం ఏమిటి అంటే కడప జిల్లా, ముఖ్యంగా పులివెందుల, అక్కడ ఫ్యాక్షన్ రాజకీయాలు అనేటువంటిది కూడా చూస్తూ ఉంటాం. ఫ్యాక్షన్ అనేటువంటిది ఒకప్పుడు చాలా పెద్ద స్థాయిలో అక్కడ జరిగింది. ఫ్యాక్షన్ హత్యలు అనేటువంటి దానికి కూడా రాయలసీమ ప్రాంతం ప్రసిద్ధి. అలాంటి చోట ప్రస్తుతానికైతే ఫ్యాక్షన్ అంత లేనప్పటికీ కూడా ఫ్యాక్షన్ హత్యలు అనేటువంటివి కూడా పెద్దగా కనుమరుగు అయిపోతున్నటువంటి రోజుల్లో మళ్ళా అలాంటి ఒక చర్యని, అలాంటి ఒక హత్యను తీసుకొచ్చింది ఎవరు అంటే ఈ రోజున అవినాష్ రెడ్డి, జగన్ అండ్ కో వీళ్లే కదా. సో అందుకే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి కూడా ఎవరైతే వైఎస్ రాజశేఖర రెడ్డి అభిమానులు, ముఖ్యంగా వైఎస్ వివేకానంద రెడ్డి గారి అభిమానులు ఉన్నారో వాళ్ళంతా కూడా అక్కడ కొంత ఫ్యాక్షన్ బ్యాక్డ్రాప్ ఉన్నటువంటి వాళ్ళే కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి చర్యతోటి, ఎందుకంటే అక్కడ రాజశేఖర రెడ్డి గారికి కానీ వివేకానంద రెడ్డి గారికి కానీ ప్రజల్లో ఒక మంచి గుర్తింపు ఉంది, వాళ్ళకి మంచి ఆదరణ ఉంది, వాళ్ళని అభిమానించేటువంటి అభిమానులు చాలామంది ఉన్నారు. వాళ్ళంతా కూడా మరి తమ అభిమాన నాయకుడిని చంపేశారు, చంపినటువంటి పాత్రధారులు అయితే అరెస్ట్ అయ్యారు, కానీ సూత్రధారులు ఎవరు అనేటువంటిది కూడా ఇక విచారణ జరిగితే, ఇప్పుడు సిబిఐ విచారణ నిష్పాక్షికంగా జరగాల్సి ఉంది కాబట్టి ఇప్పుడు జరిగితే సూత్రధారులుగా ఇప్పటికైతే గనక ఒకంత ప్రజల్లో కూడా ఒక స్పష్టత ఉంది. ఖచ్చితంగా సూత్రధారులు అంటే అవినాష్ రెడ్డి హత్య చేశాడు అంటే అది మరి జగన్మోహన్ రెడ్డికి ఆయన సతీమణి భారతీరెడ్డికి తెలియకుండా జరుగుతుందా? ఈ అనుమానాలు కూడా వాళ్ళల్లో ఉన్నాయి. మరి ఈ అనుమానాలు కూడా ఉన్నటువంటి క్రమంలో ఆయన అభిమానులు ఎక్కడ దాడి చేస్తారో అనేటువంటి భయమే ఈ రోజున జగన్మోహన్ రెడ్డికి 2019 ఎన్నికల్లో అధికారంలోకి వచ్చిన నాటి నుంచి కూడా ఆయన్ని వెంటాడుతూ ఉంది. అందుకే ఆయన స్పెషల్ సెక్యూరిటీ గార్డ్స్ అని చెప్పేసి అని ఒక కొత్త వ్యవస్థను తీసుకొచ్చి, ఆ కొత్త చట్టాన్ని తీసుకొచ్చేసి దాని ద్వారా ఇక్కడ ఆయనకి ఆయన సతీమణికి మాత్రమే కాదు సెక్యూరిటీ, విదేశాల్లో ఉన్నటువంటి ఆయన కుమార్తెలకు కూడా ప్రత్యేకమైనటువంటి సెక్యూరిటీని పెట్టారు. వీటన్నిటికీ డబ్బులు కూడా మళ్ళీ ప్రజల డబ్బులనే ఇస్తూ ఉన్నారు. కానీ ఏదైతే ఈ భద్రతని ఇంట్లో ఈ స్థాయిలో అంటే ఒక ప్రధానమంత్రికి కేంద్ర మంత్రులకే లేనటువంటి ఇంత స్థాయి రక్షణ కల్పించుకోవడానికి కారణం మాత్రం వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో ఆయన అభిమానుల నుంచి ఎక్కడ ముప్పు వాటిల్లుతుందో, ప్రాణహాని కలుగుతుందో అనేటువంటి భయం వెంటాడుతూ ఉంది. అందుకే జగన్మోహన్ రెడ్డి ఈ రోజున ఒక పిరికి పందలాగా ఈ స్థాయిలో సెక్యూరిటీని పెట్టుకుని 5 ఏళ్ల నుంచి కూడా వస్తూ ఉన్నాడు. ఇప్పుడు కూడా అధికారం కోల్పోయిన తర్వాత ప్రైవేట్ సెక్యూరిటీని పెట్టుకుని ఈ రకంగా ఇళ్లకి కంచెలు వేసుకుని బిక్కు బిక్కుమంటూ భయపడుకుంటూ తిరుగుతూ ఉన్నాడు అనేటువంటి ఒక వాదన, ఒక అభిప్రాయం అయితే గనక రాజకీయ విశ్లేషకుల నుంచి వ్యక్తమవుతా ఉంది. మరి ఇదే వాస్తవమా అంటే ఇదే వాస్తవం అవునా కాదా అనేటువంటిది ఎక్కడ చెప్పలేం. కానీ ఈ చర్చ అయితే మాత్రం రాజకీయ వర్గాల్లో చాలా విస్తృతంగా జరుగుతూ ఉంది. ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి పెట్టుకున్నటువంటి ఈ సెక్యూరిటీ అంతా కూడా తనని తాను వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో వివేకానంద రెడ్డి గారి అభిమానులు ఎవరైతే ఉంటారో అక్కడ గతంలో ఒకప్పుడు ఫ్యాక్షన్ చేసినటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళ నుంచి తనకి ఎలాంటి ప్రాణహాని కలగకూడదు అన్నటువంటి ఉద్దేశంతో ఇదంతా పెట్టుకున్నట్లుగా కూడా అర్థమవుతా ఉంది అనేటువంటి అభిప్రాయాన్ని కానీ, ఈ క్రమంలోనే ఆయన సెక్యూరిటీ కోసం ఇన్ని వందల వేల కోట్ల రూపాయలు ఐదేళ్లుగా ప్రజాధనాన్ని కూడా ఆయన ఖర్చు చేసి తనకి భద్రతను ఏర్పాటు చేసుకున్నాడు అన్నటువంటి ఒక వాదనని కూడా ఈ రోజున వినిపిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనుక అక్కడ ఉన్నటువంటి రాజకీయ పండితుల నుంచి వినిపిస్తూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.